హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు నేను మీకు ఒక చట్నీ రెసిపీ చూపిస్తాను. అది ఏం చట్నీ అంటే మీరు చెప్పే వరకు కూడా ఇది బెండకాయ చట్నీ అనేది తినే వాళ్ళకు కూడా అర్థం కాదండి. అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేశానో చూసేయండి. ముందుగా బెండకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. అలాగే నాలుగు టమాటాలని, కొన్ని పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక కళాయి తీసుకొని ఒక స్పూన్ పల్లీల్ని డ్రై రోస్ట్ డ్రై రోస్ట్ చేసుకొని ఈ విధంగా వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి బెండకాయ ముక్కలు వేసి వీటిని కూడా కొంచెం వేయించుకోవాలి. ఈ విధంగా ఇలా బెండకాయలు వేయించుకోవడం వల్ల ఇది బెండకాయల్లో ఎక్కువ జిగురు రాకుండా బాగుంటాయి. తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ బెండకాయ ముక్కలకి ఈ సాల్ట్ పట్టే వరకు ఇంకొక టూ మినిట్స్ పాటు వేయించుకోండి. బెండకాయ ముక్కలు వేగిన తర్వాత వాటిని పక్కకు తీసుకోవాలి. తర్వాత ఇంకొక అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, టమాటాలని వేసుకొని మగ్గించుకోవాలి. ఇక్కడ బెండకాయ ముక్కల్ని, టమాటాలని రెండు కలిపి వేయించుకుంటే పచ్చడి బాగా జిగురుగా వస్తుందండి. అందుకని విడివిడిగానే వేయించుకోవాలి. అలా వేయించుకుంటే పచ్చడి ఎక్కువ జిగురు రాకుండా చాలా బాగుంటుంది. తర్వాత ఈ పచ్చిమిర్చి, టమాటీ టమాటా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు, కొంచెం కొత్తిమీర వేసుకొని మగ్గించుకోవాలి. అంతేనండి. ఇవి మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కొంచెంసేపు చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నా కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, మన పచ్చడికి రుచికి తగ్గట్టుగా సాల్టు, మనం వేయించి పెట్టుకున్న పల్లీలను వేసి ఒక్కసారి వీటిని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చిని వేసి వీటిని కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఫైనల్గా బెండకాయ ముక్కలు వేసి దీన్ని ఎక్కువ ఫోర్స్గా మిక్సీ పట్టుకోకూడదు, జస్ట్ టూ పల్స్ ఇచ్చేసి తీసేయాలి. అంతేనండి, బెండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఇక్కడ సాల్ట్ ఏదైనా సరిపోకపోతే ఇక్కడ యాడ్ చేసుకోండి. తర్వాత ఈ పచ్చడికి కొంచెం పోపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసి పోపు గింజలు, పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బెండకాయ పచ్చడి కూడా వేసి ఒక వన్ మినిట్ పాటు మగ్గించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మనకి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఈ సీజన్కి కొంచెం స్పైసీగా రెండు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని ఈ విధంగా బెండకాయ పచ్చడి వేసుకొని చూడండి, అద్భుతంగా ఉంటుంది చట్నీ. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వచ్చిందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ విధంగా బెండకాయ పచ్చడి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. పొట్ట నిండా తృప్తిగా తింటారు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చూసి వెళ్ళిపోకుండా కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయొచ్చు కదా. Thanks for watching.